నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తుని మండలం టి వెంకటాపురం గ్రామంలో శ్రీ వివేక్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఫౌండర్ సాధనల సూరిబాబు, కరెస్పాండెంట్ గాలి కృష్ణ మరియు ప్రిన్సిపల్ సాధనాల మల్లేశ్వరరావు ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టి వెంకటాపురం టీడీపీ యువ నాయకులు పప్పు నవీన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లలకు విద్యతో పాటు మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను అలవర్చుకునే విధంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించి వారికి మంచి అవగాహన కల్పించాలన్నారు.
సెలబ్రేషన్స్ స్టార్ట్ అయ్యాయి. ఏంటి ఆ పొంగల్కి ఏంటి షాపింగ్ చేద్దాం, ఆ, ఏం కొనుక్కోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేయించుకోవాలి అనే ఒక ఇది ఉండేది. కానీ ఇప్పుడు అంతా రెడీమేడెడ్ అయిపోయింది. కానీ ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే మళ్ళీ పాత రోజులు గుర్తొస్తున్నాయి. ఈ ఇవన్నీ చూసేలాగా మాకు ఇవన్నీ అరేంజ్ చేసినందుకు ఈ శ్రీ వివేక ఇంగ్లీష్ మీడియం స్కూలు ఎవరైతే యాజమాన్యం ఉన్నారో వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. చాలా సంతోషంగా ఉంది ఈ అవకాశం ఇచ్చినందుకు. అలాగే ఇక్కడ ఏమన్నా మా బంద రాజారావు గారు మీకు చిన్న స్పీచ్ ఇస్తారు ఒకసారి.
అమ్మ పలుకు జగదాంబ పలుకు, అమ్మ పలుకు జగదాంబ పలుకు, తల్లి పలుకు దుర్గమ్మ పలుకు. ఏం పేరమ్మా మీ పేరు? నా మీద గలవాడ గోవిందోయ్, నా వాళ్ళ గలవాడ గోవిందోయ్, ఏడు గొల్లంకన్న గోవిందోయ్, దుర్గమ్మ గోవింద గోవిందోయ్, రాజమండ్రి సవాలమ్మ గోవిందోయ్, పెద్ద బ్రహ్మమ్మ గోవిందోయ్, గోవింద గోవింద గోవిందోయ్, నామాల గలవాడ గోవిందోయ్, పప్పు నోనమ్మ గోవిందోయ్, సూర్యలక్ష్మి సూర్యధనలక్ష్మి గోవిందోయ్, నామాల గలవాడ గోవిందోయ్, చింతరపు వెంకన్న గోవిందోయ్, పెద్దరపు వెంకన్న గోవిందో, గోవింద గోవింద గోవిందోయ్, గోవింద గోవింద గోవిందో, ఉప్మా కంకన్న గోవిందో, రాజమండ్రి సవాలమ్మ గోవిందో, చేబోలు సత్తమ్మ గోవిందో, కట్టుబడి తలుపులమ్మ గోవిందో, గోవింద గోవింద గోవిందో, కంచి కామాక్షి గోవిందో, మధుర మీనాక్షి గోవిందో, గోవింద గోవింద గోవిందో, హర హర మహాదేవ శంభో శంకర్.
ఇంగ్లీష్ మీడియం స్కూలు ఇక్కడ ఉన్న స్టాఫ్కి కానీ, అలాగే ఇక్కడ ఉన్న మా మన మాస్టర్స్ కానీ, అలాగే మేడమ్స్ కానీ అందరికీ వన్స్ అగైన్ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. చాలా బాగా చేశారండి స్టూడెంట్స్ని స్టూడెంట్స్ని కానీ. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఏర్పాటు చేసిన ఇవన్నీ, అక్కడ ఇల్లు కానీ ఇవన్నీ చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఆయన చెప్పారు, ఇప్పుడు చిన్న వయసు నుంచే ఇవన్నీ నేర్చుకుంటేనే రేపు పెద్దదిగా కూడా ఇవన్నీ మన తర్వాత ఉన్న తరానికి నేర్పించడానికి అవుతుంది. ఇది ఇలా చేయడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. అలాగే సారీ అండి, ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ఒక్క స్కూల్కి వచ్చి ఈ టైం మీరు కేటాయించినందుకు అందరికీ నా నమస్కారాలండి. అలాగే ఇంకా చెప్పాల్సింది ఏంటంటే, ఈ సంక్రాంతి సంబరాలంటే ఈ రోజుల్లో ఒకప్పుడు ఉండే ఇది లేదు ఇప్పుడు. ఒకప్పుడు ఏంటంటే మా చిన్నప్పుడు సంక్రాంతి వచ్చిందంటే ఒక ఒక వన్ మంత్ ముందే సెలబ్రేషన్స్ స్టార్ట్ అయ్యాయి. ఏంటి ఆ పొంగల్కి ఏంటి షాపింగ్ చేద్దాం, ఏం కొనుక్కోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేయించుకోవాలనే ఒక ఇది ఉండేది. కానీ ఇప్పుడు అంతా రెడీమేడెడ్ అయిపోయింది. కానీ ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే మళ్ళీ పాత రోజులు గుర్తొస్తున్నాయి. ఈ ఇవన్నీ చూసేలాగా మాకు ఇవన్నీ అరేంజ్ చేసినందుకు ఈ శ్రీ వివేక ఇంగ్లీష్ మీడియం స్కూలు ఎవరైతే యాజమాన్యం ఉన్నారో వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. చాలా సంతోషంగా ఉంది ఈ అవకాశం ఇచ్చినందుకు. అలాగే ఇక్కడ ఏమన్నా మా బందే రాజారావు గారు మీకు చిన్న స్పీచ్ ఇస్తారు ఒకసారి. ఇంత ఇంతలా అరేంజ్ చేయడం అనేది చిన్న విషయం కాదు. స్టూడెంట్స్ని కంట్రోల్ చేయాలన్నా ఇవన్నీ చేయాలన్నా దీని వెనకున్న కష్టం ఏంటో నాకు తెలుసు. అందరికీ ఇలా ఇంత బాగా అరేంజ్ చేసినందుకు మళ్ళీ వన్స్ అగైన్ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. మా ఊరు పెద్దల తరపున, ఇక్కడ ఉన్న ఇక్కడ ఇదంతా చూసి ఆనందించే వాళ్ళ తరపున అందరికీ పేరు పేరున thanks అండి. చాలా thanks. ఓకేనా, సెలవు తీసుకుంటున్నా అండి.